நமஸ்காரம்மா சந்தோஷம் அண்ணா ஓகே ఎన్ని ఇక్కడ మొత్తం మీరు మీ రెండు నీరు మితం ఈ పశువులు మేపు ఉంటాం మేము ఎన్ని కేజీలున్నాయి మూడు ఉన్నాయండి దోడవుతుందండి వడిటిని మేము పశువులు మేపు ఉంటాం అదేం తీసుకోవాలి రెండు వేసుకోండి ఇదే మరో అండి ఈ దూడ ఇది ఎంత పాలు ఇస్తుంది ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు ఇస్తుంది అంటే ఇప్పుడు చూడదండి చూడు తొమ్మిది నెలలు నెలలు అది ఎనిమిది నెలలు అది వస్తుందండి రెండు రోజులు పాలు ఇస్తుంది అది అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి మళ్ళా కూడా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఒకటి ఒకటి ఐదు నెలలు ఎక్స్ట్రా రెండు నెలలు ఎక్స్ట్రా అలా ఇది ఇది మామూలు సోలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుంది సంవత్సరం పైగా మనకి సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇచ్చేస్తుంది చాలా యాక్టివ్గా మేము తర్వాత ఇట్లా మిచ్చిరి కలుపుకుంటాం హై ఇది మామూలుగా కలుపుతారా కలుపుతామండి దీంట్లో అండి తవుడు మిక్సరు కలిపేస్తామండి ఇది ఎంత టైం ఇది ఎనిమిది గంటలు నానబెడతాం అండి ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతాం అక్కడ ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసి నీళ్ళు కలిసిపోయి ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పెడతారు ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె తిట్టారు ఏంటి దీని వల్ల ఏంటి దీనివల్ల బాగా పశువులు బాగా పాలు వేస్తాయి ఆరోగ్యంగా ఉంటాయి మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు మేము కూడా ఎట్లా తయారు చేసింది నువ్వు తయారు చేసుకున్నావా వాళ్ళు ఇస్తున్నారు అంటే వేరే కొంటున్నావు కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తా చేసుకోండి వాళ్ళు ఇచ్చేయంటే మన నెల వేరే మిక్చర్ ఇస్తారు అట్లా ఈ శుభ్రంగా అవుతున్నాయి బాగానే నాకు అవుతాయి బాగానే ఇప్పుడు నీకు ఒక గేదీకి ఎంత ఖర్చు అవుతుంది ఒక అది మాములు ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు నెలకు మూడు వందల రూపాయలు నెల రోజు మూడు వందల రూపాయలు నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఖర్చు నాలుగు వేలు అవుతుంది మరి మిగిలేదు ఐదు వేలు అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది మరి పాయి కాదు అన్ని సంవత్సరానికి పాటి మీద ఎంత వస్తుంది నీకు మూడింటి మీద అంటే ఐదు వేలు ఖర్చులు ఖర్చులు బాను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి సంవత్సరానికి సంవత్సరానికి అంటే అన్ని పాడి ఉండవు ఒకసారి చూడ ఉంటాయి పాడి ఉంటాయి మరి ఈ ఖర్చు కూడా దాని మీద ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెల నెలకు వస్తాయి అండి ఇప్పుడు ఇది అనుకోండి ఇది ఆరు లీ ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వేస్తుంది అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు అది అది మూడు ఇది ఏడు దగ్గర పది లీటర్లు పాలు అవుతుంది కదా పోర్టుకే అప్పుడు మనకి రెండు పోట్ల మీద ఇరవై లీటర్లు పాలు అవుతుంది అట్లా లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడం ఆదాయం ఆదాయం బాగుందండి పని దగ్గర ఎవరు ఉన్నారు కూర్చోండి మీ ఇంట్లో నేను మా కొడుకు రా ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్ల పిల్లలు పెళ్లి చేసాను వాళ్ళు ఇటు వాళ్ళు అడిగిపోయారు పిల్లవాడికి పెళ్ళి అయింది ఇక వాళ్ళు ఉన్నాము ఈ గదిలో ఈ ఇంట్లోనే ఉన్నాం ఇక్కడే మీ కొడుకు కూతుళ్ళు కూడా ఉంటారు కూతుళ్ళు ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయారు వీటికి మనవరాళ్ళు ఇద్దరు మనోరాళ్ళు కొడుకు బిడ్డలు కొడుకు పిల్లలు ఇద్దరు అక్కడ చెప్పు విషయాలు చెప్పు విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిచిపోయి కారిపోయి నా ఇబ్బంది పడుతున్నాం సార్ చాలా మేము దాని మీద ఇదవుతున్నాం వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దా దాన్ని కూర్చుంటున్నాయి సార్ అయితే నివ్వ పోయే పనులు అది బాగా ఇదోంది ఇప్పుడు నడుతున్న ఒకటి ఒక ఇల్లు ఒకటి ఇప్పుడు నీకు మూడు ఉన్నాయి నాలుగు ఉన్నాయి మూడు పెద్దవి ఒకటి ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా ఇంకా గొర్రెలున్నాయండి ఎన్ని ఉన్నాయి గొర్రెలు యాభై గొర్రెలు యాభై ఉంటే ఇద్దరు ఉంటారు మా అబ్బాయి కాస్తాడండి మీ అబ్బాయి కాస్తాడు ఇప్పుడు గొర్రెలు ఎట్లా నువ్వు మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం బయటికి వెళ్ళిపోతాం వెళ్ళిపోయి మేము బాగా మన పంటలు కావాలి వెళ్ళిపోయి అటు వస్తాం రెండు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కూర్చోండి కూర్చోండి మీ పిల్లలు అవునండి కొడుకు ఈ పిల్ల ఆ పిల్ల మీరిద్దరు కూతురు నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ వీళ్ళిద్దరు మా మా తమ్ముడు గారు పిల్లలు అండి ఓకే నువ్వేం చేస్తావా అవుట్సోర్సింగ్ చేస్తావు నువ్వేం చదువుకున్నావు అమ్మా ఎంత నువ్వు అది ఎంత చదువుకున్నావు నువ్వమ్మా ఎంత చదువుకున్నావు కూర్చోండి ఇట్లా పక్కన కూర్చో అంటే కూర్చోండి నైస్ బా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యుకేజీ ఎక్కడ నుంచి వెండి ఏం ఏం నేర్చుకున్నావు ఏమి నేర్చుకున్నావు చెప్తున్నారు స్కూల్లో మీకు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూల్ పోతున్నావు కదా ఒకటి రెండులో వచ్చినా వచ్చా నేను అడగనులే సిగ్గుపడద్దు ధైర్యంగా ఉండు ఏంట మన నువ్వు చదువుకున్నావా ఫస్ట్ క్లాసా ఏమేం చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగు ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయ్యింది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావాంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నా నీ పేరేంటి దక్షిత సరే ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు డాక్టర్ వాళ్ళంటేం చదువుకోవాలా ఫస్ట్ క్లాస్ కదా ఇంకా తెలియదు నెక్స్ట్ సైన్స్ చదువుకోవాలా ఓకే ఏంటమ్మా మన విన్నో క్లాస్ ఫోర్త్ నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడుతున్నా పెద్ద సీఎం అవుతావు నమ్మకమ్మా కోట్ ఎందుకు సీఎం అవుతావు సీఎం కావాలి ఓకే అమ్మా తీసు సీఎం ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు ఎంత రోజు చదువుకుంటావు తెలీదా బాగా చదువుకోవాలి ఓకే నువ్వేంటరా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా ఏమవుతారా అర్జుడు గౌడ్ ఇంకా ఇప్పుడు అందరూ ఉన్నారు కదా మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గమేమో ఆలోచిస్తుంది నీకు ఎంత ఇస్తారమ్మా పదిహేను వేలు వస్తుంది ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఓకే మీ బరి బాగుంది బరిపాలమేర లేకుంటే ఆవుపాల మీద బరిపాలే బాగుంటాయి అండి పాలు కొద్ది పల్సగా ఉంటాయి ఏమో కొద్దిగా చక్కగా ఉంటాయి బరిపాలే చక్కగా ఉంటాయి ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది ఫ్యాట్ కూడా వస్తుంది ఆగుపోవాలి కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి అయితే ఇక్కడ మాకు పెద్దగా రన్నింగ్ అవుతుంది ఎక్కువగా బయట బయట కదా గొర్రెలు బయట పోవు కదా తోలుతాం అండి తోలుతారా బయట తోలుతాం తోల్కుండా ఇంటికాడ ఫులంగా ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మెప్తున్నారు ఐడియా ఉంది మీకు ఫారాలు పెట్టి మీతున్నారు ఫారాలు పెట్టి దానివల్ల లాభం నష్టాలు అంత అవగాహన దృష్టి పెట్టలేదా ఏమి ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాలా తిప్పాలి ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు అట్లా తిరుగుతుందా ఇప్పుడు కూడా అక్కడే అక్కడ కూడా మంద పెడతారు కదా అక్కడ కూడా రైతులకు అక్కడే పోని అక్కడే ఉండి అక్కడే అక్కడేస్తారు మరి ఎట్లా తిరగాలంటే తిరుగుతారు మీరు తిరగాలి తప్పదండి తప్పదని అనుకుంటున్నావు ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది మేత మరి అంత సదుపాయం మేత సంపాదించి పొలాలేసుకుంటే సరిపోతుంది కదా పొలాలు వేసుకుని దిగుబడి ఎక్కువ వస్తుంది ఎక్కువ అది అంత భూమి ఎక్కువగా ఉన్న వాళ్ళు చేయాలండి మా పోటీ వాళ్ళు చేయాలి అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి గడ్డి నువ్వే పెంచుతున్నావు గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి ఎకరం పొలంలో కొంట పొలం గడ్డి పెట్టే కొంట పొలం ఖాళీగా ఉంటుంది ఎందుకంటే నీళ్లు సదుపాయం లేదండి నీళ్ళు లేక వర్షకాలం వర్షకాలం మీద ఆధారపడి ఉండాలి నీళ్ళు బోరేస్తే పడితే బోరేస్తే పడతాయి అది మరి అంత అవకాశం అంత అవకాశం బోరేస్తే పడితే మంచి బోరేసుకుంటే ఎకరాకు జరిపోయాడుగా పడతాయి పడతాయి కానీ మా దగ్గర అంతా ఇది లేక మేము ఏమీ లేకపోవం ఆరోగ్యం బాగో మాకు ఆరోగ్యం బాగుంటుంది అదే మేము కాడ నుంచి మాకు అదే పన్నెండు మా మామగారు మా నాన్నగారు మా మా నాన్నగారు మా అమ్మగారు అండి పూర్వం నుంచి మాకు అదే ఇవన్నీ అలవాట్లు గొర్రెలు పెంచుకుంటా వచ్చారు దానిపైన మీరేం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ ఊహ తిరుగుతారు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్ నగర్ ఎవరు ఇక్కడికి వస్తారు గొల్లు పట్టుకుని ఆంధ్రాకి ఈ ఖరీఫ్ సీజన్ లో రబీ సీజన్ లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వస్తారు ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు రైతులు కొంత డబ్బులు ఇస్తారు అది కొంత ఆదాయం వస్తారు ఆదాయం కోసం ఈ తిప్పి మెప్పుకుంటూ వస్తా ఉంటారు ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు మరి ఎట్లా ఇవన్నీ ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అయినా కదా మార్చాలి కదా అలవాటుని కాదు నేను అనేది అంటే ఇప్పుడు మీరు చూశారు మీ జనరేషన్స్ మారాయి జనరేషన్స్ మారాయి జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా పిల్లలు మీలో రావాలి గొర్రెలు బెటరా మేకలు బెటరా అక్కడ లైట్ కూడా ఆకులు వచ్చేసినవి పొలాలు ఆకులు వేయచ్చు కదా పొలాలు పండుతాయి మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు తయారు చేసుకుంటే ఇంటి దగ్గర నేను చేసి పెంచవచ్చు అలాంటి అలవాట్లు వచ్చేస్తాయి ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి మీ కష్టం తగ్గించాలి మీరు కూడా అందరితో సమానంగా అందరు ఆదాయాలు పెరుగుతాయి అందరే పెరుగుతాయి ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి ఆదాయం పెరిగితే చదువుకుంటే సెటిల్ అవుతారు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఆ జనరేషన్ జనరేషన్ మీ జనరేషన్ నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు కాదు మా వాళ్ళు ఇట్లా చేశారు కదా మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు నువ్వు తంత నిలిపేసావు కొడుకుని మన దగ్గర అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా నేను సీఎంఐ పోతాను ఈ డాక్టర్ అవుతానండి డాక్టర్ అవుతుంట అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా సెల్ ఫోన్ వాడతావా ఎక్కడా పడతావా సెల్ఫీ తీస్తావా సెల్ఫీ తీస్తావు ఇంకా చదువు రాదంటావు ఇప్పుడు ఆ జనరేషన్ అన్ని నేర్చుకుంటున్నారు నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగు ఇవి ఆలోచించాలి అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చాను ఆలోచిస్తున్నా ఎప్పుడు కూడా మీ యాదవలంతా తెలుగుదేశానికే ఒట్లేసారు చాలా నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టిన ఎప్పుడు ఓటేసేస్తా ఉంటారు కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు మీ ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు ఇల్లు కట్టేసేమంటాను ఒక పని చేయండి కలెక్టర్ గారు ఈ ఇంటికి నలుగురు ఒకటి ఇక్కడ ఉంటారా మీరు పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి కామన్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి అప్పుడు శుభ్రంగా ఉంటుంది బెటర్ ఆ పిల్లలు ఉంటారు మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి ఇద్దరికి కట్టించేసి అదొకటి ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే మామూలుకి పశువులకి దానా ఇవన్నీ బాగా హాస్పిటల్లో బాగానేస్తున్నారు ఈ మిల్లరం బేల్డ్గా వచ్చి ఇచ్చారు వందాలు అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడతా ఉంటుంది ఏం కావాలంటావు ఈ బేల్ మిచ్చరు మిల్లరం మిచ్చులు లాగా మొక్క అంత మొక్క అంత పొడి బెల్డ్ బేల్డ్ ఉన్నాయి అవి అది కడవ వాళ్ళ దగ్గర ముందులు వేయ ఉండగానే టీకాలు ఎత్తున్నారు బాగా సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తారు గుడ్లకి గేదలకి అన్ని హాస్పిటల్ సదుపాయం కూడా బాగానే ఉంది అవి కూడా కొద్దిగా సప్లై చేయగలిగితే అవన్నీ రెన్యువల్ చేయండి ఇంత మును ఏదైతే బెస్ట్ ప్రాక్టీస్ గొర్రెలకు కానీ దీనికి కూడా ఎట్లా చేస్తున్నాము ఇప్పుడు ఫార్డర్ డెవలప్ చేయమన్నా ఊర్లోనే

ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఆరు మంది ఉంటారు అనుకోండి ఆ మెషిన్ తెస్తారు పాలు పిండేస్తారు ఇప్పుడు ఆవిడ ఉంది డాకరా సంఘంలో ఆవిడ నేర్పిస్తాం ఒక మెషిన్ ఇస్తాం ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తాం ఆ పదిండ్లకు మెషిన్ తో మెషిన్ ఉంటుంది మెషిన్ పెట్టేస్తుంది పాలు వచ్చేస్తాయి అట్లా పది ఏండ్ చేసేస్తారు దానికి ఇంత డబ్బులు వస్తుంది ఆ మిషన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని అప్పుడు పాలు బిండే పని ఉండదు అదే ఆటోమేటిక్ అయిపోతుంది రెండు అయిపోతుంది అది కూడా పెట్టమన్నాను అదే మరి ఊర్లో గడ్డమన్నాను గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు ఇవన్నీ ఉంది గడ్డి ఉంది కట్ చేసేస్తారు మిషన్తో కట్ చేసి ఇచ్చేస్తారు బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు అన్ని కేజీలు పశువులకి వేస్తారు రైతు వాళ్ళే తెచ్చి వాళ్ళే ఇస్తారు మీ ఊర్లో ఒక ఐదు ఎకరాలు భూమి ఉంది అనుకో ఐదు ఎకరాలు వేపిస్తాను నేను దానికి కొద్ది డబ్బులు ఇస్తా వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికంట్రిబ్యూట్ చేస్తా ఇంటికి ఎన్ని కేజీ అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు పశువులకు దానం వస్తుంది మిక్చర్ మీద కొనుక్కుంటారు కొంత ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం మందులు అవన్నీ సరఫరా చేస్తాం అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది నాలుగు రూపాయలు లీటర్ అనుకో రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయలు తగ్గిపోతుంది ఇంకా అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తుంది అట్లా ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను ఈ ఊర్లో ఎక్కువ యాదోలు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి ఆ మోడల్ తయారు చేస్తే నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం అది సక్సెస్ అయితే అన్ని ఇక్కడ తీసుకొని ఒక కింద చేయండి ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి వాళ్ళకి అది కూడా చేయమంటాను మీరు వర్కౌట్ చేయండి అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను అప్పుడు మీకు ఈజీ అవుతుంది తిరిగే పని ఉండదు ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు పిల్లలతో స్పెండ్ చేయొచ్చు కసపు ఇంట్లో ఉండొచ్చు ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు చేద్దాం సరేనా ఓకే రండి అందరు అందరు రండి ఫోటో తీసుకోండి అందరు రండి ನಾನು ಮಾತಾಡಲೇನು ಡೌಟ್ ಬಾಡೋ ಮಾತಾಡಮ್ಮ ఈ పక్క ఇల్లు మీదేనా ఆ ఇల్లు ఓకేనా బాగా ఉందా కట్టుకోవాలి ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి అది కూడా అది కూడా కట్టేసుకోండి ఓకే అమ్మా మీరు చదువుకోవచ్చు కదా ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లో ఫ్రీగానే ఉంటారు కదా చదువుకుంటే పది రూపాయలు సంపాదించేస్తారు కదా ఒకటి ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ చదువు అదే ఇప్పుడు చదువుకున్నారు ఇంకా రాను రాను అంతా వంటగాసి ఇచ్చేసారు కదమ్మా మీకు అన్ని వంటకాస్తుంది పనులు కూడా తగ్గిపోతాయి కదా మాట్లాడదాం చేయండి లోన్స్ ఇప్పిస్తాను లోన్స్ ఇప్పిస్తాను ఏం చేయా ఊర్లోనే కాన్సన్ట్రేట్ చేస్తున్నా ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయం నెట్ పెంచాలి వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే అని చూస్తున్నాం ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బర్రెలకి ఉన్నాయి బర్రెలు కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక పది మంది కలిసి అక్కడే పెట్టుకుంటే మార్కెట్ లాగా పెట్టేస్తే అక్కడ అన్నీ ఉంటాయి మీరు అవి చూసుకొని వస్తూ ఉంటారు చూద్దాం మీకు నమ్మకాలు ఉన్నాయి ఇంటి దగ్గరనే ఉండాలా మీరు చూస్తూ ఉండాలి దాన్ని కానీ పశువులకు అటాచ్మెంట్ ఇప్పుడు పశువులండి జీవనోపాధి కానీ మన ఇంటి దగ్గర ఉంది అనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా అంటే కదా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్లలో బయటకుంటాం అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం పశువులు అక్కడే ఉన్నాయి అక్కడ పోయి చూసుకుంటారు మీరు పక్కనే కదా ఊరే కదా నీకు ఆలోచన ఆ పిల్లల ఆలోచన వీళ్ళకి ఆలోచన అంటే ఏంటి ఇంటి పక్కనే పక్కనేవన్నీ అని నీ ఆలోచన కదమ్మా చూసావా నీ ఆలోచన అది వాళ్ళ ఆలోచన ఇది వీళ్ళ ఆలోచన అయితే ఏంటి చి ఎన్ని పెట్టావారు మా అంటారు ఈ పిల్లలు రేపు నిందేమంటారంటే నీకు తేద కాదు ఇదేనా ఈ పని నేను పరిశుభ్రంగా ఉండాలి కదా చూసే ఒక ఎంఐ డాక్టర్ కావాలంటుంది హాస్టల్లో చంపేయడానికి లే కదా వర్కౌట్ చేద్దాం చెప్తాను ఓకే ఈ న్యూ ఇయర్ లేకుండా మీ అన్నవ్యా నువ్వు అన్నవే ఇద్దరు కలిపే చేస్తారా ఎన్ని ఉన్నాయి పాతికుంటాయి ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు వస్తుంది ఎన్ని దీనికి వారం రోజులు వారం రోజులు చాలా బాగుంది ఆరోగ్యంగా ఉంది ఏ వెరైటీ ఇవన్నీ మామూలు మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి అంత గా కట్టేస్తున్నారు ఒకప్పుడు ఊర్లో నెట్లు ఇవన్నీ ఉండేటే కాదు ఇప్పుడు నెట్లు అన్ని వచ్చేస్తాయి అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా మేత స నువ్వు బయట తీసే ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది నీలో కూడా ఒక మార్పు వస్తుంది వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా డబ్బులు రావాలి పిల్లల ఆరోగ్యం ఉండాలి భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి చూస్తున్నా నేను మాట్లాడుతున్నా మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసాయి పొలాల దిప్పే పని లేదు దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట ఒక మూడెకలు కొనిస్తాం అనుకో అక్కడనే ఈ మరి షెడ్ కడతారు నీ షెడ్ ఇదే మరి ఉంటుంది అక్కడే కడతారు పైన కూడా రూఫింగ్ వేసేస్తాం అది బెటరా ఇది బెటరా అదే బెటర్ కదా ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట గుండు పెట్టును ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా ఇక్కడ ఇక్కడగా అది వచ్చింది అనుకోండి ఇది అమ్మొచ్చు మీరు అక్కడే గా ఉంటే మామూలుగా కూర్చో కూర్చోవాలి రాత్రి పూట కాపలా ఉండాలి ఎవరు ఎండ ఉంటుంది గురువురు తిరగాలి కదా పొలాలు పొలాలు చెరువులు తిరగాలి అన్నం అయింది చాలా సమస్యలు ఉన్నాయి సంచారం ఒకప్పుడు ఉండేది ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని మీరు మార్చాలమ్మా మీరు మీరు ఆడవడాన్ని మార్చాలి ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే మీలో మార్పు దేవాలని నేను అప్పటి నుంచి ఉన్నారు మీరంతా ఇలా చేస్తారు మ్యామ్ మీ కుటుంబాలు బాగుండాలి నేను చేస్తాను ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా ఇక్కడ ఇల్లు కట్టి కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి సార్ శుభ్రంగా కట్టుకోండి బాగుండండి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ హాయ్ బాయ్ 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 షేక్ అండి రా అర్జుడు అర్జుడరా Welcome. Okay. Thank you. Yes, Thank, you. Ah, Thank you. Thank you. Thank you. Thank you. Okay, boo. Welcome. Okay. <laughs>